ఫ్రెండ్స్, చాలామంది కూడా లవ్ బర్డ్స్ అనేది టూ పేస్ కొంటారండి, త్రీ పేస్ కొంటారండి. సహజంగా ఏంటంటే వీళ్ళందరూ కూడా మామూలుగా అనేది సింగిల్ కేజీలు అయితే వేసేస్తారు. వీటిలన్నీ కూడా వేసిన తర్వాత ఏంటంటే పాట్స్ పెడతాం కదండి. పాట్స్ పెట్టిన తర్వాత ఏమవుద్దంటే చాలామంది కూడా అంటూ ఉంటారు, భయ మేము పాట్స్ పెట్టామంటే ఒక జత అనేది గుడ్లు పెట్టింది, తర్వాత ఇంకో జత ఫీమేల్ అనేది ఏంటంటే ఆ పాట్లకి వెళ్ళి గుడ్లను లాగేసింది భయ్య. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ ఇంకొక జత అనేది గుడ్లు పెట్టింది, ఆ గుడ్లు అనేది ఏంటంటే మళ్ళీ ఇంకో ఫీమేల్ లాగేసింది. అలా ఫీమేల్స్ ఫైటింగ్ అయితే ఎక్కువ అవుతుంది భయ్య. దానికి కారణం ఏంటంటే చాలామంది అడుగుతున్నారండి. ఇప్పుడు దాని గురించి అయితే వీడియో చేస్తున్నాను. వీడియో లాస్ట్ వచ్చి అలాగే మన ఛానల్ ఫస్ట్ అయితే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మన ఛానల్ కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే మాత్రం కంపల్సరీ వీడియో కానీ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి, మీకు అయితే క్లారిటీ వచ్చేస్తుంది, మొత్తం వివరంగా చెప్తాను మీకు అనేది. ఓకే ఫ్రెండ్స్, వీడియోకి తెలిపోతుందండి.
ఫ్రెండ్స్, budgies అనేది ఏంటంటే పక్క pot ఎగ్స్ కానీ పక్క pot పిల్లలు కానీ ఎందుకు చంపేస్తాయి అంటే, ఫస్ట్ మనం అనేది అక్వేరియం షాప్స్ కానీ పెట్ షాప్స్ కానీ మనం ఏంటంటే బజ్జీస్ని తెచ్చుకుంటాం కదండి. మామూలుగా ఇప్పుడు ఎవరు కూడా వన్ పేరు తెచ్చుకోవట్లేదు, ఏకంగా ఏంటంటే ఫైవ్ పేర్స్ కానీ లేదా ఫోర్ పేర్స్ కానీ తెచ్చుకుంటున్నారు. తెచ్చుకున్న తర్వాత ఏంటంటే ఫస్ట్ అనేది ఒక పేరు అనేది మనకు అనేది బీడింగ్ అయితే అవుతుందండి. ఏదో ఒకటి అవుద్ది ఏదో టైంలో అనేది బీడింగ్ అయిన తర్వాత ఆ పేరు అనేది ఏంటంటే ఒక ఫీమేల్ అనేది ఏంటంటే బీడింగ్ అయిన టైంలో ఏంటంటే దానికి అనేది కొన్ని హార్మోన్స్ అనేది రిలీజ్ అవుతాయండి. హార్మోన్స్ రిలీజ్ అవుతుందంటే ఫీమేల్ కొంచెం అగ్రెసివ్గా అయిపోద్ది. మనకు బజ్జీస్లో ఎక్కువ ఫైటింగ్ జరిగేది ఏంటంటే ఫీమేల్స్కి ఫీమేల్స్కి జరుగుతాయండి. ఎప్పుడు కూడా మేలుకి మేలుకి జరగవు. మేలుకి మేలు జరిగేది ఏంటంటే ఒకవేళ మీటింగ్ అంటే ఒక మేలు వచ్చి డిస్టర్బ్ చేస్తారు తప్ప మేలు మేలు పొడిచి కూడా అంతలా కొట్టుకున్న ఉండదండి. ఫీమేల్స్ మాత్రం కొట్టుకుంటే ఫీమేల్స్ కూడా ఏంటంటే పాట్స్ గురించి, అంటే పాట్స్ ఏంటంటే వేరే పాట్లో వేరే ఫీమేల్ కూర్చుంటే ఈ ఫీమేల్ ఇలా ఫీమేల్ని బయటకు లాగేసి ఆ ఫీమేల్ కూర్చోవడం జరుగుతుందండి. మీరు అడగచ్చు భయ్య ఏంటంటే చాలా వీడియోస్లో కూడా చూపించడం చాలామంది కూడా కాలనీ పెంచుతున్నారు కదా భయ్య, మరి కాలనీ అన్ని బోర్డ్స్ ఉంటున్నాయి, అన్ని బోర్డ్స్ అటాక్ చేసుకోవాలంటే అటాక్ అయినా జరుగుద్దండి. బట్ అటాక్ జరిగిన వీడియోస్ అనేది మనకి రావట్లేదు, చూపించట్లేదు ఎవరు కూడా. బట్ మామూలుగా ఆనందంగా పెంచుకోవచ్చు అని చెప్తున్నారు తప్ప అటాక్ అయినవి అయితే చూపించట్లేదు చాలామంది కూడా. కంపల్సరీ కూడా అటాక్ అయితే జరుగుతుంది. ఒకవేళ మీలో ఎవరైనా కామెంట్ చేయండి కంపల్సరీ మీ దగ్గర అటాక్ ఏం జరిగితే కాలనీలో అనేది. ఎందుకంటే ఒకప్పుడు అయితే మన వీడియోస్ కింద ఒక యాభై వ్యూస్ వంద వ్యూస్ అయితే ఉండే, ఇప్పుడు ఏంటంటే వన్ కే టూ కే వెళ్తున్నాయి కాబట్టి చాలామంది కొత్తగా budgies ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే వాళ్ళు కూడా ఈ వీడియోస్ చూస్తారు కదండి. ఆ వీడియోస్ ఏంటంటే కొంచెం వాళ్ళకి కూడా కొంచెం అనుభవం వస్తుంది. ఎందుకంటే నా దగ్గరే కాదు చాలామంది ఇలా జరుగుతుందని, లేదంటే ఒకవేళ అలా జరగకుండా ఉండాలంటే మనం అలా చేసుకుంటే బెటర్ అని చెప్పేసి ఆలోచన వస్తుంది. కామెంట్ చేయండి, కాలనీ వాళ్ళు ఒకవేళ ఫైటింగ్ జరిగితే కంపల్సరీ జరుగుతుందని చెప్పి కింద కామెంట్ చేయండి. బట్ ఈ ఫైటింగ్ ఆపాలంటే మనం ఏం చేయాలంటే ఫీమేల్ అనేది ఒక్కసారి కాలనీలో ఫైటింగ్ జరిగితే ఆ ఏ budgies అన్నీ ఉన్నాయో ఆ budgies అనేది ఒక్కసారి కానీ ఫైటింగ్ చేసుకుంటే మనం అనేది చాలామంది అడగచ్చు, భయ్య మీరు సజెషన్ ఏం చెప్పచ్చు అని ఏదో చెప్పేసి నోటి మాటతోని, భయ్య ఐదు కొండలు ఉన్నాయి కదా భయ్య ఇంకో ఐదు కొండలు పెట్టుకోండి ప్రాబ్లం లేదు, ఐదు కొండ కొండలు ఎక్కువ ఉంటే ఫైటింగ్ అవుతుందని నేను చెప్పచ్చు. కానీ హండ్రెడ్ పర్సెంట్ కొండలు ఎక్కువ పెట్టుకున్నా సరే ఫైటింగ్ అనేది ఆగదు. ఒక్కసారి ఫైటింగ్ జరిగితే కంపల్సరీ ఫీమేల్ అనేది మళ్ళీ తరచుగా మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఫైటింగ్ అనేది చేస్తుంది. మీరు వంద కొండలు పెట్టినా సరే అదే జరుగుతుంది. ఎందుకంటే దానికి కావాల్సింది ఏంటి, నా పిల్లలు నేను ఒక ఎగ్స్ పెడితే నా పిల్లలు సేఫ్టీగా ఉండాలంటే వేరే budgies అనేది పాట్స్లో ఉండకూడదు, పాట్స్లో ఉండకూడదు, వేరే budgies అనేది బేబీస్ పెట్టకూడదు అని చెప్పేసి వేరే అన్నట్లు కూడా అది ఈ పాట్స్లో ఉన్న ఎగ్స్ని కానీ లేదంటే బేబీస్ కానీ చంపడం జరుగుద్ది. దాని ఉద్దేశం అది. కానీ ఎన్ని కొండలు పెట్టినా దాని ఉద్దేశం అయితే మారదు. కానీ భయ్యా మాకు పర్మనెంట్ సజెషన్ కావాలి భయ్యా, ఏదో ఒకటి చెప్పను భయ్యా అన్నారు అనుకోండి, నేను చెప్పేది ఒకటే, మీరు అనేది సింగిల్ కేసెస్ అయితే తయారు చేసుకొని సింగిల్ కేసులు అయితే ఏదైతే ఫైటింగ్ ఎక్కువ చేస్తుందో ఆ ఫీమేల్ని దానికి జతకట్టిన మేల్ని తీసుకొచ్చి సపరేట్గా అయితే వేసేసుకోండి. వేసుకుంటే అది ఇంకా దానికి వేరే పార్ట్స్లోకి వెళ్దు కాబట్టి దాని పార్ట్లోకి వెళ్ళి అది ఎగ్స్ పెట్టుకుంటుంది. లేదు భయ్యా మేము కాలనీ చేయాలనుకుంటే మాత్రాన కాలనీ అయితే ఒక్కసారి ఫైటింగ్ జరిగితే దాన్ని ఎవరు ఏం చెప్పినా సరే ఆగదు. ఎందుకంటే నేను నోటి మాట చెప్పేయచ్చు కొండలు పెట్టుకున్నాను, అలా పెట్టుకున్న తర్వాత ఫైటింగ్ జరిగితే మళ్ళీ నన్ను తిట్టుకుంటారు మీరు అనేది. ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా బీడింగ్ చేసుకునే వాళ్ళకండి. బట్ ఏంటంటే మేము ఏదో సరదాగా పెంచుకుంటున్నాం ఇంట్లో అనేది, అంటే మేము ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత రిలాక్స్ గురించి పెంచుకుంటున్నాం, లేదంటే ఇంట్లో మేము ఏంటంటే ఖాళీ టైం ఏంటంటే అట్లా టైం పాస్గా ఆడుకుంటున్నాం అండి. ఎలాంటి వాళ్ళకి ఏంటంటే మీకు అనేది బీడింగ్ ఇంపార్టెంట్ అవసరం లేదు కాబట్టి మీరు అనేది ఎన్ని పార్ట్స్గా పెట్టుకున్నా ప్రాబ్లం లేదు. ఒకవేళ ఫైటింగ్ అయినా సరే ఒక మహా అయితే ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాలు ఫైటింగ్ అవుతాయి కాబట్టి కొన్ని కొన్ని సందర్భాలు ఇంకా మరీ ఫీమేల్ అగ్రెసివ్ అయిపోతే ఫీమేల్ చంపేయాలి తప్ప కానీ అన్ని సందర్భాలు ఏంటంటే అంటే మీకు అనేది పిల్లలు వద్దు అనుకునే వాళ్ళు మాత్రం హ్యాపీగా కాలనీలో పది పేర్లు అంటే ఇరవై పేర్లు వేసుకున్నా ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. ఏంటంటే ఫైటింగ్ అనేది ఎక్కువ జరగదు, ఎందుకంటే పార్ట్స్ తీసేయచ్చు మీరు ఇంకా, ఎందుకంటే బీడింగ్ పిల్లలు అవసరం లేదు కాబట్టి. కానీ పక్కాగా ఏంటంటే మాకు పిల్లలు కావాలి భయ్యా కంపల్సరీ ఎక్స్పెక్ట్ చక్కగా పిల్లలు తీయాలి, ఒక్క పిల్ల కూడా చిన్న దెబ్బ కూడా తగలకూడదు అనుకుంటే మాత్రం కాలనీ వేస్ట్ అండి. కంపల్సరీ కూడా మీరు అనేది సింగిల్ సింగిల్ కేసులు పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ అనేది నేను ఇది కాలనీ స్టార్ట్ చేశాను. ఎందుకంటే కాలనీలో పెద్ద సేవ ఉండదు మనకి, పని ఎక్కువ ఉండదు. చక్కగా కాలనీ పెట్టేయచ్చు, కాలనీలో ఒక ఇరవై budgies చక్కగా వదిలిపెట్టేయచ్చు, చక్కగా పాట్స్ పెట్టచ్చు, డైలీ టూ డేస్కి ఒకసారి త్రీ డేస్కి ఒకసారి ఫుడ్ పెట్టుకోవచ్చు, వాటర్ డైలీ బయట నుంచి కానీ లేదంటే మళ్ళీ డైలీ వాటర్ వేసుకోవచ్చు. ఇది కాలనీ పర్పస్. కానీ కేసు పర్పస్ అంటే ఎలా కాదండి, డైలీ మనం వాటర్ మార్చాలి, డైలీ ఫుడ్ మార్చాలి. ఎన్ని కేజీలు ఉంటాయి, ఎన్ని పేస్ ఉంటాయి, ఎన్ని కేజీలు కాబట్టి అన్ని కేజీలకి వాటర్ మార్చాలి, ఫుడ్ మార్చాలి. సేవ ఎక్కువ. కానీ సేవ ఎక్కువైనా సరే నేను అనేది బీడర్ గురించి చెప్తున్నాను. బీడర్స్ అనేది అంటే అంటే ఒకవేళ మీకు పిల్లలు కానీ ఒకవేళ హెల్తీ కావాలంటే వాళ్ళ గురించి చెప్తున్నాను. మీకు పిల్లలు కావాలి కాబట్టి మీరు సేవ చేయాలి తప్పదు. లేదు ఒకవేళ కాలనీలో మాకు టైం పాస్ వాళ్ళకి అయితే వాళ్ళకి సేవ అలాగ ఉండదు. పొద్దున ఒకసారి ఫుడ్ పెట్టుకోవచ్చు, వాటర్ చేసుకుని చక్కగా వెళ్ళిపోవచ్చు, హ్యాపీగా ఎప్పుడైనా చూసుకోవచ్చు. కానీ ప్రతి పిల్ల కావాల్సిన వాళ్ళు మాత్రం కంపల్సరీ పని ఎక్కువ ఉంటుంది. ఆ పని ఏంటి కాదు, ప్రతి కేసులో వాటర్ మార్చాలి, ప్రతి కేసులో అనేది ఫుడ్ వేయాలి. భయ్యా మేము ఎలా చేయడం అనేది మాకు అవసరం లేదు భయ్యా, బెస్ట్ టైం పాస్గా పెంచుకుంటున్నాం భయ్యా, మాకింద పోయిన సేవ అంటే మాత్రాన మెయిన్గా కాలనీలో అనేది పార్ట్స్ అని తీసేసండి. తీసేస్తే మీకు అనేది పార్ట్స్ గురించి గొడవ అవ్వదు, ఫైటింగ్ అవ్వదు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. హ్యాపీగా అన్నీ కూడా హెల్తీగా ఇది ఎగురుతాయి, చక్కగా మీరు పెట్టే ఫుడ్ తింటాయి. నెక్స్ట్ అంటే బీడింగ్ కాన్సెప్ట్ కూడా రాదు, ఎందుకంటే పార్ట్స్ లేవు కదా. పార్ట్స్ లేకపోవడం దాంట్లో అనేది బీడింగ్ అనేది ఎక్కడ, ఎందుకంటే ఈ బీడింగ్కి అవ్వాలంటే కంపల్సరీ పాట్లోకి వెళ్ళినా ఒక టూ డేస్ త్రీ డేస్ పోయిన తర్వాత మాత్రం బీడింగ్ అవుతాయి. పార్ట్ సెలెక్షన్ లేకుండా అది బీడింగ్ అవ్వదు, ఎందుకంటే ఫీమేల్ ఒప్పుకోదు. మేల్ ఎంత ట్రై చేసినా సరే ఫీమేల్ ఒప్పుకోదు. ఫీమేల్ పార్ట్ సెలెక్షన్ చేసుకున్న తర్వాత మాత్రమే బీడింగ్ అవుతుంది. మీకు అర్థమైంది అనుకుంటండి. budgies అనేది కాలనీలో పెంచుకున్న వాళ్ళు, సరదాగా పెంచుకున్న వాళ్ళు మాత్రం మీకు budgies చనిపోకుండా ఉండాలంటే పాట్స్ తీసేసేయండి. తీసేస్తే లేని బీడింగ్ అనేది ఇంకా అవ్వవు కాబట్టి చక్కగా హ్యాపీగా ఉంటాయి. మీకు ఇంకోటి ఏంటంటే మాకు కంపల్సరీ పిల్లలు కావాలి, మాకు కంపల్సరీ మేము చక్కగా పిల్లలు ప్రతి పిల్ల కూడా చిన్న దెబ్బ కూడా తగలం ఏంటంటే సింగిల్ కేసులు అయితే వేసేసుకోండి. అప్పుడు కూడా మీకు budgies అనేది ఎటువంటి దెబ్బ తినవండి. ఇప్పుడు నేను దాదాపుగా నా దగ్గర అనేది ఒక పదిహేను పేర్లు అయితే ఉంటున్నాయి. ఈ పదిహేను పేర్లు కూడా నేను మారుస్తూ ఉంటాను, ఎందుకంటే ఒక టూ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ కానీ budgies మారుస్తూ ఉంటాను.
బట్ నా దగ్గర ఇప్పుడు కూడా ఒక చిన్న పిల్ల కూడా దెబ్బ అనేది జరగదు, ఎందుకంటే అన్ని కూడా సింగిల్ కేసులు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. వీడియో మొత్తం మీకు అర్థమైంది మళ్ళీ క్లారిటీగా చెప్తున్నాను, టైం పాస్ పెంచుకున్న వాళ్ళు మాత్రమే పాట్స్ తీసేసేయండి, అవి బీడింగ్ అవ్వవు, ఫైటింగ్ అవ్వదు. లేదు మేము బీడింగ్ చేసుకోవాలి కంపల్సరీ ప్రతి పిల్ల కూడా మాకు కావాలనుకోవాలి మాత్రం కంపల్సరీ కూడా మీరు సింగిల్ కేసులు వేసుకుంటే ఎటువంటి దెబ్బ ఉండదు, చిన్న దెబ్బ కూడా తగలదు పిల్లకి అనేది, హ్యాపీగా ఎదుగుతాయండి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ ఇవ్వండి, ఇంకా లైక్ చేయకపోతే కంపల్సరీ కూడా ఎలాగో ఛానల్ కానీ వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you watching friends.